రా కదలిరా కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లా పీలేరులో మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తున్నారు. ఆయన ప్రభుత్వ విధానాల మీద నిశితంగా విమర్శలు చేస్తున్నారు. ఏదైనా సరే వచ్చేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం కోసం మీరందరూ ఎదురు చూస్తూ ఉండండి అని, మీరందరూ తెలుగుదేశాన్ని జనసేనని బలపరచాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. రాయలసీమలో అన్ని ప్రాజెక్టులు కూడా తెలుగుదేశం హయాంలోనే కట్టామని, వైఎస్ఆర్ పార్టీ రైతులకి ఏమీ చేయలేదని విమర్శలు చేశారు. ఏదైనప్పటికీ పీలేరు బహిరంగ సభకి జన సమీకరణ భారీ ఎత్తున ఉందని పరిశీలకులు భావిస్తున్నారు. రా కదలిరా కార్యక్రమం ఏ ఊర్లో పెట్టినా సరే స్పష్టంగా ప్రజలు తండోపతండాలుగా పెద్ద ఎత్తున రావటం చర్చించుకుంటున్నారు. ఏదైనా సరే తెలుగుదేశం జనసేన ఈ పొత్తు వలన అధికారంలోకి తెలుగుదేశం రావచ్చని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. చూద్దాం, వచ్చే ఎన్నికల దాకా ఆగాలి కదా, వేచి చూద్దాం అప్పుడు దాకా.